దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో చాలామందికి కోపము, ఆవేశం ఇవన్నీ ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఎదుటివారు మన పట్ల దూషణకరమైన మాటలు మాట్లాడినప్పుడు, లేదంటే మనల్ని గాయపరిచినప్పుడు మనం ఏమనుకుంటామంటే, సాధారణంగా నన్ను తిట్టారు కాబట్టి నేను కూడా తిడతాను, నన్ను గాయపరిచారు కాబట్టి నేను కూడా వాళ్ళకి గాయం చేస్తాను అని. కానీ మన ప్రభువారు ఇక్కడ చెప్తుంది ఏంటంటే, కీడు చేత జయింపబడక మేలు చేత కీడును జయించుమని చెప్తూ ఉన్నారు. అంటే నీకు ఎవరైతే హాని చేస్తారో, నిన్నెవరైతే దూషిస్తారో తిరిగి వారిని దూషించకుండా, వారిని నీవేమనకుండా వారి కోసం నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు మనకు నేర్పించినటువంటి గొప్ప మాదిరి ఇది. ఎందుకంటే అలా ఎవరు చేస్తారు? మనల్ని తిట్టిన వాళ్ళని మనం ఎందుకు అలా ఊరికనే వదిలేయాలి? నేను ఏ తప్పు చేయకుండా నన్ను దూషించాడు, నన్ను గాయపరిచాడు కాబట్టి అదే శిక్షని వారి మీద కూడా తీసుకొస్తేనే వారికి తగిన గుణపాఠం అవుతుంది, వారికి సరిగ్గా బుద్ధి చెప్పిన వాళ్ళం అవుతాము అని అనుకుంటూ ఉంటారు. కానీ మన ప్రభువారు చెప్తుంది ఏంటంటే, నీ శత్రువు ఆకలిగా ఉంటే అతనికి భోజనం పెట్టుము, అతడు దప్పిగొని ఉంటే అతని దాహాన్ని తీర్చుము. అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదు అని ప్రభువారు చెప్తూ ఉన్నారు. అంటే మనం కీడుకి ప్రతికీడు చేసినట్లయితే మనకి ఎటువంటి ప్రయోజనం ఉండదు. మనకి ఎవరైతే కీడు చేస్తారో వాళ్ళకి మేలు చేసినట్లయితే మనకి ప్రభువారు సహాయం చేస్తారు. ప్రభువారు ఒక చెంప మీద కొట్టిన వారిని రెండో చెంప మీద కూడా చూపించమని చెప్పారు. అటువంటి ప్రేమమూర్తి బిడ్డలైనటువంటి మనం ఆయన చెప్పిన మాదిరిని, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞల్ని మనం ఆచరణలో పెట్టాలి. ఆయన సత్ప్రవర్తన కలిగి మనందరం కూడా జీవించాలి. ప్రియ సహోదరులారా, ఎవరైతే ఆయన బిడ్డలుగా జీవించాలి అని అనుకుంటున్నారో వారు పగ తీర్చుకోవాలి, లేదా ఎదుటివారి మీద కోపాన్ని తీర్చుకోవాలి అన్నటువంటి ఉద్దేశాలు, అన్నటువంటి ఆలోచనలు వారి యొక్క హృదయంలోంచి తీసివేయాలి. శత్రువునైనా సరే ప్రేమించమని మన పవిత్రమైన బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. మరి శత్రువుల్ని ప్రేమించడం తరువాత మీ ఇంటిలో మీ సహోదరుల్ని ప్రేమిస్తున్నారా? మీ సహోదరిని ప్రేమిస్తున్నారా? ఒక్కసారి గమనించండి. వారి పట్ల మీకు కలిగినటువంటి మనస్పర్ధలు, వారి పట్ల మీరు మాట్లాడుకున్నటువంటి దూషణకరమైన మాటల్ని మన్నించగలుగుతున్నారా? ప్రియ సహోదరులారా, ముందుగా మనం మన కుటుంబాన్ని చక్కదిద్దుకుని తర్వాత బయట యొక్క సమాజంలో మనం వారిని ప్రేమించడానికి సిద్ధపడాలి. ఎందుకంటే కుటుంబంలో నీకు గొప్ప సాక్ష్యం ఉంటే వీధిలో కూడా గొప్ప సాక్ష్యం ఉంటుంది. నీవు కుటుంబాన్ని ప్రేమించకుండా సమాజాన్ని ఏ విధంగా నువ్వు ప్రేమించలేవు. కాబట్టి మొట్టమొదటిగా మీ యొక్క సహోదరి సహోదరుల్ని క్షమించండి. వారు మీ పట్ల ప్రవర్తించిన విధానాన్ని మన్నించండి. తరువాత మీరు సమాజాన్ని ప్రేమించండి. దేవుడు మనకి చెప్పినటువంటి ఈ యొక్క పవిత్రమైన ఆజ్ఞల్ని పాటించి ఎల్లవేళలా ఆయన బిడ్డల వలె మనందరం నడుచుకోవాలి. ఎందుకంటే ఆయన రాకడ అతి సమీపంలో ఉంది. ఆయన రాకడ సమయానికి మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. ఎత్తబడే గుంపులో మనం ఉండాలి. కాబట్టి ఈ యొక్క సమయాన్ని పోనివ్వకుండా మనలో ఉన్న కోపాన్ని తగ్గించుకొని పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని మన నుంచి తొలగించుకొని ఆయన బిడ్డల వలె మనందరం జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధమును బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. మీ కృపా కాపుదల, దయా, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మా అందరికీ ప్రసాదించండి. మొట్టమొదటిగా మా సహోదరుల్ని మన్నించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మా సహోదరుల్ని ప్రేమించే హృదయాన్ని మాకు దయచేయండి. మాలో ఉన్నటువంటి కోపము, అసూయ, ద్వేషము, పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వం మా నుంచి తొలగించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుల్ని మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన బలహీనతల నుంచి విడుదల అనుగ్రహించండి. ఎన్ని సంఘాల్లో అయితే ప్రార్థన సహాయం కోరుతూ ఉన్నారు ప్రభా, సహాయం కోరిన ప్రతి ఒక్కరికి కూడా మెండుగా మీ యొక్క సహాయం అనుగ్రహించమని, ఏ విషయం చేత అయితే ప్రార్థన సహాయం కోరి ఉన్నారో ఆ విషయాన్ని సఫలీకృతం చేయమని ప్రభా, వారి యొక్క అవసరతలను మీరే తీర్చమని వేడుకుంటున్నాం ప్రభా. మీ కృప కలిగిన, మీ కరుణ కలిగిన, మీ దయ కలిగిన నామంలో మేము ప్రార్థించి వేడుకుంటున్నాం ప్రభా. మీ దయా సంకల్పం చొప్పున నన్ను మమ్మల్ని అందరినీ కాపాడండి. కష్టపడి పని చేసుకుంటూ చేతివృత్తులు చేసుకుంటున్న వారు, ఉద్యోగం చేసుకుంటున్న వారు, వ్యవసాయం చేసుకుంటున్న వారు ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి విధమైన బలహీనతల నుంచి మీరు విడుదల అనుగ్రహించండి.
ప్రభువా, విధవరాలైన స్త్రీలని, తండ్రి లేని వారిని, చిన్న బిడ్డల్ని మీరు కాపాడమని, వృద్ధుల్ని వారు చేసుకోవడానికి, వారి పని వారు చేసుకోవడానికి కావాల్సిన శక్తిని, సామర్థ్యాన్ని వారికి కలగజేయమని ప్రభువా, ఇంకనూ కూడా మీ బిడ్డలైన వారందరూ విశ్వాసంలో, ఆత్మీయతలో అభివృద్ధి చెందులాగున మీ కృప చూపించమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.